మనదంత ఈజీగా వచ్చిన రాష్ట్రం కాదండి. అమరజీవి పొట్టి శ్రీరాములు గారు మన రాష్ట్రం కోసం చనిపోతే కనీసం నలుగురు తెలుగు వాళ్ళు కూడా ఆయన శవాన్ని పట్టుకోవడానికి వెళ్ళకపోతే ఘంటసాల గారు పాట పాడి ఇలాంటి తెలుగు వాళ్ళ కోసమా నువ్వు ప్రాణత్యాగం చేసింది అని చెప్పి ఆ దానికి మద్రాస్ ప్రెసిడెన్సీ కాలేజ్ స్టూడెంట్స్ కదిలి ఒక రెండు వందల మంది వచ్చి, ఆ తర్వాత ప్రకాశం పంతులు గారు వచ్చి ఆవేశం కట్టలు తెంచుకునేలాగా తెలుగు వాళ్ళందరినీ తిడితే లక్షల మంది రోడ్ల మీదకి వచ్చి మద్రాస్ నగరం అంతా మంటల్లో తగలపెట్టి దేశం మొత్తం అట్టుడిగిపోయేలా చేసిన తర్వాత వచ్చింది మన రాష్ట్రం. మన రాష్ట్రం ఆయన ప్రాణ త్యాగ ఫలితం వల్ల పుట్టింది. ఆయన ఎంత కష్టపడ్డారో, యాభై ఎనిమిది రోజుల నిరాహార దీక్షప్పుడు ఆయన ఎంత బాధను అనుభవించారో మనందరం ఈ రోజు కూడా మర్చిపోకూడదు. ఆ ప్రాణత్యాగ ఫలితం వల్ల ఏర్పడ్డ రాష్ట్రం మనది.
VVD News TV ని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TV ని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.